ఆర్థికరణ రెండు.
ఎట్లా పెద్ద మనిషి ఇవి? ఏముంటాయి ఎద్దులకి వీటికి? చిన్న సైజు ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. ఎంత ఉంటాయి?
1,10,000.
1,10,000 అట వీటికి. ఏ ఊరు మనది?
నాగసోంపల్లి. నాగసోంపల్లి.
నాగసాన్పల్లి మండల్, శ్రీరంగాపురం మండల్, వనపర్తి జిల్లా.
శ్రీరంగాపురం.
ఏం ఎద్దులు అంటారు వీటిని?
ఏమన్నా
ఏం గిత్తలు?
ఎర్రెద్దులు.
ఎర్రెద్దులు అంటారు, ఎరుపు కులం. బాగోతాయా పని? Full guarantee. ఎన్నేళ్ళ కడాలు వేసి?
2 ఏళ్ళ.
రెండేళ్ళ. ఎవరన్నా వచ్చి అడుగుతుంటారు మళ్ళీ వచ్చి?
అడిగినారు.
ఎట్లా అడిగిపోయారు మళ్ళీ?
కేరళలో 95 అడిగినారు.
95 అడిగినారు. నువ్వే ఆడుకున్నావు?
నేను 1.5 అయితే ఇస్తాను.
1.5 అయితే ఇస్తావు. పని అయితే బాగోతాయి, బండి గడెం అంతా. ఏం పేరు నీ పేరు?
హనుమంతు.
హనుమంతు. నెంబర్ ఉందా మళ్ళా?
ఉంది.
చెప్పు.
8 3 6 7 7 5 5 0 5 4.
8 3 6 7 7 5 5 0 5 4. ఎవరికన్నా అవసరం అయితే ఎరుపు కులం ఎద్దులు రెండు సేమ్ కలర్ ఉన్నాయి. అవసరం అయితే సైజు కూడా సేమ్ ఉన్నాయి, జర మీడియం సైజులో ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి ఎద్దులు. అయితే నచ్చితే ఫోన్ చేయండి మళ్ళీ.